ఈరోజు తెలంగాణ తల్లికి మేమందరం ఇక్కడ పీర్జాగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న నాయకులందరూ, కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు పాలాభిషేకం చేయాలని చెప్పి మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనము బ్రహ్మాండంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని బ్రహ్మాండంగా నిర్మించుకున్నాం.
అది మధ్యలో
అట్లాగే బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా బ్రహ్మాండంగా మనం దేశంలోనే ఎత్తైన విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో, నెక్లెస్ రోడ్ పరిసర ప్రాంతాల్లో, అట్లాగే మన సెక్రటరియట్కి మన పాలక్ ఎవరైతే ఆఫీస్ స్టాఫ్ ఉన్నారో లేకపోతే ఎవరైతే పరిపాలకులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక స్ఫూర్తిదాయకం ఉండాలని చెప్పి అంబేద్కర్ గారి విగ్రహాన్ని, అట్లాగే అమరవీరులు ఎవరైతే త్యాగాలతోటి మన తెలంగాణ ఈరోజు సాధించుకున్నామో ఆ యొక్క అమరవీరులది కూడా స్మృతి బ్రహ్మాండంగా మనం కట్టుకోవడం జరిగింది.
మన మన నువ్వు పెట్టిన మధ్యలో నేను కాదు.
ఒక ఒక దీపం ఆకారంలో కట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆలోచన మేరకి అక్కడ ఒక స్థ స్థలాన్ని చూసి దాన్ని అంతా నీటి చేసి రానున్న క్రమంలో అది కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సంకల్పం చేసింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ సెంటిమెంటు ఏమాత్రం పట్టించుకోకుండా, తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏమాత్రం పట్టించుకోకుండా ఆయన ఈరోజు వాళ్ళ యొక్క అధిష్టానం మెప్పు కోసం, సోనియా గాంధీ గారు లేకపోతే రాహుల్ గాంధీ గారు మెప్పు కోసం గతంలో ఆయన తిట్టిన తిట్లు ఏవైతే ఉన్నాయో, సోనియమ్మని బలిదేవత అని లేకపోతే ఇట్లా రకరకాలుగా ఆ రాహుల్ గాంధీని పప్పు అని దుర్భాషలు ఆడిండో అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు తెలంగాణ సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకోసం మన తెలంగాణ తల్లికి జరిగిన ఇదొక ఘోరమైన అవమానంగా భావిస్తూ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి అదే స్థానంలో మళ్ళా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మా కేటీఆర్ గారు ఆల్రెడీ పిలుపునిచ్చినారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క ప్రక్షాళన కోసం తెలంగాణ తల్లికి ఈరోజు అందరం కూడా ఇక్కడ పాలాభిషేకం చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అట్లాగే అమరవీరుల స్తూపం, పీర్జాదిగూడలో అమరవీరుల స్తూపం, అట్లాగే తెలంగాణ తల్లి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో ఈరోజు అమరవీరులకు నివాళులు అర్పించినాం. ఇప్పుడు తెలంగాణ తల్లికి కూడా మనం పాలాభిషేకం చేసుకొని పూలమాలతో సత్కరించుకొని ఆ తెలంగాణ తల్లికి తగిన గౌరవం, తెలంగాణ ప్రజలందరి ఆత్మాభిమానం కాబట్టి వారందరికీ కూడా అట్లాగే తెలంగాణ తల్లి ఆశీస్సులు తెలంగాణ ప్రజలందరి మీద ఉండాలని చెప్పి ఈ యొక్క పాలకుల వక్రబుద్ధి అవుతుందో ఆ తెలంగాణ తల్లి వాళ్ళని సరిచేయాలని చెప్పి మేము కోరుకుంటూ జై తెలంగాణ.